ముందుగా ASN 24 TV news channel కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో ప్రకృతి ఆరోగ్య మహాసభల్లో ప్రసంగిస్తున్న జిల్లా కలెక్టర్ జీవి పటేల్.
తగ్గుతుంది. తర్వాత కొంత జేబులో కూడా డబ్బు పడుతుంది వాళ్ళకి. గోరింటాకు పౌడర్ తయారు చేసుకుంటే ఇంకా మంచిది. సో ఎక్కువ కన్ఫ్యూజ్ కాకుండా మనం ఇంటికాడ ఇవన్నీ చేసుకుంటూ పోదాం. అటవీలో ఇంకా చెట్లు మనం నాటేద్దాం. ఈసారి మేము స్కూల్స్లో గ్రీన్ ఈకో క్లబ్స్కి అందరికి పిల్లలకి కంపోస్టింగ్ కోసం క్రేట్స్ చెప్పాము. మన విత్తనాలు జమ చేయాలని కూడా చెప్పాము. కాంప్లెక్స్ అంటారు, అంటే మీన్స్ రెండు మూడు స్కూల్స్ కలిపితే ఒక కాంప్లెక్స్ తయారవుతుంది. తర్వాత ఒక మండల్లో మండల్ స్థాయి పోటీ ఉంటుంది, జిల్లా స్థాయి పోటీ ఉంటుంది. కాంప్లెక్స్ లెవెల్లో ఏ స్కూల్ ఎక్కువ విత్తనాలు జమ చేస్తుందో వాటికి 1000 రూపాయలు ప్రైజ్ చెప్పాము. మండల్ లెవెల్లో 5000, జిల్లా స్థాయిలో 50,000. ఇది మన జిల్లాలోనే ప్రత్యేకంగా మేము బహిరంగ ఈ కాంపిటీషన్ అనౌన్స్ చేశాము. ఎందుకంటే నాకు గుర్తుంది, చిన్నప్పుడు మేము చిన్న చిన్న అది గింజలు జమ చేసేది, రేల చెట్టుది, ఇంకా రకరకాల చెట్లుది మేము గింజలు జమ చేసేది. అండ్ ఆ కాంపిటీషన్ లాగా ఉండేది మాకు, అదే ఎంజాయ్మెంట్. సో అది ఆ ప్రకృతి కోసం ప్రేమ, దాంతో అయినా లేదా ప్రైజ్ మనీ కోసం అయినా పిల్లలు అది కాంపిటీషన్లో పోటీ పడాలి. ఇవన్నీ విత్తనాలతో మనము అటవీలో ఈసారి ఒక పెద్ద ఎత్తున మనం ప్లాంటేషన్ చేద్దాం. సో that ఈ జిల్లా, ప్రపంచంలో ఏం జరిగినా ఈ జిల్లా మాత్రం సేఫ్ ఉంటుంది. Because 50% forest ఉంది ఇక్కడ, 50% ఫారెస్ట్ ఉంది అండ్ మీలాంటి జనాలు ఉన్నారు. So I thank all the persons who are gathered here. And మీ గురించి ఎవరు మాట్లాడినా చెప్పకపోయినా, మీ గురించి మంచి మాట్లాడినా చెడు మాట్లాడినా మీకు ఏం ఫరక్ పడొద్దు. ఎందుకంటే మనకి దేవుడు, మన ఆదర్శం అంటేనే చెట్టు. చెట్టుకి ఏం ఫరక్ పడదు కాబట్టి మనకి ఫరక్ పడదు. మనం పని చేసుకుంటూ పోదాం. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.